హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరో శుభవార్త చెప్తోంది. ముఖ్యంగా 10 లక్షల రూపాయలు విలువైనటువంటి ఒక ఐటెం మీకు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు తిరిగి 2 లక్షల రూపాయలు అంటే 80% రాయితీతో ఇస్తారు. తిరిగి మీరు 2 లక్షల రూపాయలు కడితే సరిపోతుందని చెప్తున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకైతే ఇది మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. ఏమి ఇస్తున్నారు, ఏంటి, అది మనం తిరిగి మళ్ళీ ఎంత కట్టాలి అని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళితే, మహిళలను ఆర్థికంగా కూడా ముందుకు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అయితే కనుక గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న మహిళలకు ప్రత్యేకంగా ఇవైతే కనుక అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఏంటి అని చూస్తే డ్రోన్స్ ఇస్తామని చెప్తున్నారు. 10 లక్షల రూపాయల విలువైనటువంటి డ్రోన్లను మీకు 2 లక్షల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మీరు నెల నెల కట్టుకునే విధంగా 80% రాయితీకి డ్రోన్లు ఇస్తానంటున్నారు. డ్రోన్లు తీసుకొని మేమేం చేసుకుంటామని చాలామందికి డౌట్ రావచ్చు. అయితే ఇది ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే కనుక వ్యవసాయ రంగంలో డ్రోన్లను విరివిగా అయితే కనుక వాడుతూ ఉన్నారు. మీకు ఇచ్చేవి కూడా ప్రత్యేకమైన డ్రోన్లు. ఎందుకంటే కనుక ఈ వ్యవసాయ రంగానికి సంబంధించి ఎన్ని ఎకరాలు ఉన్నప్పటికీ కూడా మీరు పురుగు మందులు పిచికారీ చేయాలన్నా, లేదంటే ఏదైనా దానికి సంబంధించి ఎరువులు కానీ మందులు కానీ ఏదైనా చల్లాలంటే కనుక ఈ మధ్య అంతా కూడా డ్రోన్లు వినియోగం అయితే ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు డ్వాక్రా స్వయం సహాయక సంఘాల మహిళలందరికీ కూడా 80% రాయితీపై డ్రోన్లు ఇస్తామని చెప్తున్నారు. ఇక దీన్ని చిన్న చిన్న రిపేర్లు ఎలా చేసుకోవాలి అన్నీ కూడా మీకు ట్రైనింగ్ ఇవ్వడం, ఆపరేటింగ్ ఎలాగ అన్నీ కూడా ట్రైనింగ్ ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ అంటే ఒకే ఊర్లో ఎక్కువ మంది మహిళలు తీసుకుంటే పెద్ద ఉపయోగం ఉండదు. కానీ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు ఎవరైనా, లేదా పట్టణ ప్రాంతాల్లో ఉన్నా మీ చుట్టుపక్కల ఏమైనా గ్రామాలు ఉన్నప్పటికీ కూడా ఎలాంటి డ్రోన్లు కనుక మీరు ఎవరికైనా అవకాశం ఉన్నప్పుడు ఎక్కువ భూమి పంట పండే భూమి ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ డ్రోన్ తీసుకున్నట్లయితే కనుక ఎకరా భూమి వచ్చేటప్పటికి మీకు 5 నుంచి 10 నిమిషాల లోపులోనే పురుగు మందు పిచికారీ అయితే కంప్లీట్ అయిపోతుంది అంటున్నారు ఈ డ్రోన్ ద్వారా. అయితే ఎవరైనా మనుషులకి ఇచ్చి చేయాలంటే కనుక చాలా సమయం పడుతుంది, కొంచెం వాటితో రిస్క్ కూడా ఉంటుంది. సో ఇది అలా కాకుండా మీకు డ్రోన్ తీసుకున్నట్లయితే ఎలా వాడాలి ఏంటి అన్ని 15 రోజులు శిక్షణ ఇవ్వడంతో పాటు చిన్న చిన్న రిపేర్లు అవి కూడా ఎలా చేసుకోవాలి అన్నీ కూడా చెప్తే ట్రైనింగ్ ఇస్తారు. దీని ద్వారా రైతులకు కూడా సమయం ఆదా అవుతుంది, తక్కువ ఖర్చుతో వారికి ఈ యొక్క ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా రైతులకు కూడా అందజేయడం జరుగుతుంది. ఇవైతే ఈ డ్రోన్స్ 80% రాయితీతో డ్వాక్రా మహిళలకు అయితే ఇవ్వాలనుకుంటున్నారు. మామూలుగా పురుగు మందులు కానీ ఎలాంటి అన్నా పిచికారీ చేయాలంటే కనుక ఈ పొలాల్లో మనకు ఆరోగ్య సమస్యలు కూడా ఎదురవుతుంటాయి. ప్రత్యేకంగా క్లాతులు అవి కట్టుకొని చాలా జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది. ఇవైతే కనుక డ్రోన్లో ఈ మెడిసిన్ పురుగు మందులు కలిపినటువంటి క్యాన్స్ అనేవి వాటికి ఫిట్ చేసుకొని పైకి డ్రోన్ ద్వారా మొత్తం పిచికారీ చేసినట్లయితే కేవలం ఎకరం పొలం వచ్చి 5 నుంచి 7 నిమిషాల్లో కంప్లీట్ చేసేస్తుందని చెప్తున్నారు. ఇలా పల్లెటూరుల్లో చాలా ఎకరాలు పొలాలు పండిస్తూ ఉంటారు కాబట్టి అటువంటి వారికి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు తీసుకున్నప్పటికీ అద్దెకి కూడా డ్రోన్ అయితే ఇచ్చుకొని అవసరం నిమిత్తం వాళ్ళు ఆపరేట్ చేసుకుంటుంటే అద్దెకి కూడా ఇవ్వచ్చు. సో ఇదైతే కనుక ప్రతిరోజు 8 గంటల వరకు ఈ డ్రోన్లు అయితే కనుక ఉపయోగించుకోవచ్చు అని చెప్తున్నారు. అద్దెకి ఇవ్వడం ద్వారా ఆదాయాన్ని కూడా పొందవచ్చు.
సో స్వయం సహాయ సంఘాల మహిళలకు ఇలా డ్రోన్ల వినియోగంపై ట్రైనింగ్ ఇచ్చి డ్రోన్లు అందించడం ద్వారా వారికి ఉపాధి కలుగుతుందని అయితే చెప్తున్నారు. ఈ ఆలోచనతోనే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ డ్రోన్ పంపిణీ అయితే చేస్తామంటున్నారు. ఒకే ఊర్లో ఎక్కువ మంది తీసుకుంటే పెద్దగా ఉపయోగం ఉండకపోవచ్చు. చిన్న చిన్న గ్రామాల్లో అయితే కనుక కాస్త పొలాలు అవి ఎక్కువ ఉన్న ఏరియాల్లో తీసుకుంటే ఉపయోగం ఉంటుంది. మీరు కొంత మన దగ్గర డ్రోన్ ఉంది, ఇలా చేయడం జరుగుతుందని మీరు కొంచెం పబ్లిసిటీ చేసుకున్నట్లయితే మీకు ఆదాయ అవకాశాలు మరింత పెరిగేటట్టుగా ఉంది. ఒకవేళ మీరు ఎవరైనా ఈ డ్రోన్ పథకానికి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలు లేదా మెప్మా అధికారులను సంప్రదించినట్లయితే పూర్తి వివరాలు వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.